వృషభ రాశి వారికి పండగ వాతావరణం, చాలా చాలా మంచి అదృష్ట యోగాలు. అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయము సంపూర్ణంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు. అంటే వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ సానుకూలవంతమైన శుభయోగాలు. ధన కనక వస్తువాహన ప్రాప్తి ఖాయం. Share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా సువర్ణ వజ్ర ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. రావాల్సినటువంటి బాకీలన్నీ కూడా వసూలు చేసుకోగలిగే అవకాశం, ఇవ్వాల్సినటువంటి సమస్త రుణాలన్నీ కూడా తీర్చివేయగలిగే అవకాశం కూడా ఉంది. అన్నీ పోతాయి స్వామి అంటే మీరు 100 కోట్ల ప్రాపర్టీ తీసుకొని లోన్స్ ద్వారా మీరు ఇల్లు కొనుక్కుంటే అది ఈఎంఐ ద్వారా కట్టాల్సి తప్ప వెంటనే పోతాయని కాదు. అంటే రుణపీడ పోతుంది కాదు. మీకు ఉన్నటువంటి ఆకస్మికమైనటువంటి రుణాల నుంచి ఖచ్చితంగా ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఈ వారంలో, ఈ పక్షంలో మీరు తీర్చివేయగలిగే అవకాశం ఉన్నది. రుణ విమోచనం జరుగుతుంది. Share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనయోగాన్ని పొందుకోవచ్చు. మంచి ఆత్మస్థైర్యం, మంచి వ్యక్తులతో పరిచయము, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి రావడం, కుటుంబపరమైన అభివృద్ధులు బాగా ఉండడం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, బంధుమిత్రుల వల్ల లాభము, అనుకోకుండా కొన్ని పనులను కూడా పూర్తవడం వల్ల విశేషమైనటువంటి గృహము కానీ, స్థలము కానీ, పొలము కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. రైతన్నలకి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కానీ మంచి అనుకూలమైన వ్యాపార లాభం. ఈ పక్షం మొత్తం కూడా దాదాపుగా ఈ పక్షం మొత్తం ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఆనంద యోగం. ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. వివాదాలన్నీ కూడా దూరం జరిగి వివాద రహితులుగా ఉండగలిగే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా లాభదాయకమైన స్థితి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా మంచి లాభవంతమైన స్థితి. స్వర్ణకార వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా అభివృద్ధి బాగా కనపడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో విస్తరించే అంటే వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది.
ధనానికి ఏం లోటు లేదు. అప్పుల బాధ విముక్తులు అవుతారు. రోగనాశనం, రుణ విమోచనం, మాతాపితృల సౌఖ్యం, సంపూర్ణమైన పెద్దల అనుగ్రహం వల్ల వివాహాది నిశ్చయ తాంబూలాది లాభాలు. భార్యాభర్తలు ఏదైనా చిన్న చిన్న సమస్యలతో ఇబ్బంది పడుతూ మనకి కాపురం వద్దు విడిపోదాం వ్యక్తులు కూడా ఈ పక్షం నుంచి జీవితాంతం కలిసిమెలిసి ఉండగలిగేటువంటి శుభమైన నిర్ణయాలు తీసుకుంటారు. అద్భుతమైనటువంటి వైవాహిక జీవనం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అదృష్టయోగం. బొటిక్స్, బ్యూటీ పార్లర్, బ్యాంబు డిపో, బాణసంచి కర్మాగారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సోషల్ మీడియా జర్నలిస్టుల వారు కూడా అభివృద్ధి బాగా కనపడుతోంది. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళగలిగే వీసా సౌలభ్యం కూడా అనుకూలం కనపడుతుంది. అలాగే ఆశించినటువంటి ధనయోగం, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్ కానీ, లేదా ఈ రాష్ట్రం నుంచి కేంద్ర రాష్ట్రానికి అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి మీరు ఉద్యోగ ప్రయత్నంగా డిప్యుటేషన్ మీద ఉన్నత స్థాయి ఉద్యోగానికి వెళ్ళే అవకాశం. అలా డిప్యుటేషన్ మీద వెళ్ళిన ఉద్యోగం ఉత్తమమైనటువంటి ప్రయోజనాన్ని, పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం. అంటే మీ సమర్థత బాగా బయటపడుతుంది. ప్రైవేట్ సంస్థల ఉద్యోగం కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైన అభివృద్ధి, ఉద్యోగపరంగా లాభాలు, విద్యా పరిపూర్ణత, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షలు కూడా విజయం సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం బాగా కనపడుతోంది. డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభం. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటీనటులకి, బుల్లితెర నటులకు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. కళాకారులకి, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం, విజయవంతమైనటువంటి ఆనందయోగం. ప్రతి విషయంలో కూడా ఈ రాశి వారికి ఆనందయోగాలే, అన్ని రకాల ప్రయోజనాలే, శుభవార్తలు వినడం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి చాలా బలంగా కనబడుతోంది. 10 మందిలో ఒక గొప్ప వ్యక్తిగా కీర్తించబడేటువంటి శుభ లక్షణ సంపన్నులై ఈ యొక్క పక్షం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రభుత్వం నుంచి కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా వేద పండితులకి మంచి పేరు ప్రతిష్టలు పొందుకోవచ్చు. జ్యోతిష్య పండితులు కూడా మంచి లాభాలు పొందుకుంటారు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభం బాగా ఉంటుంది. మీ టార్గెట్ అంటే ఎల్ఐసి ఏజెంట్లకి ఈ యొక్క మెడికల్ రిప్రజెంటేటివ్స్కి ఒక టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా అటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. స్వదేశంలో, విదేశాల్లో కూడా ధనం, ఆనందం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఆకస్మిక ధన ప్రాప్తి కూడా ఉంటుంది. ఈ పక్షము ప్రతిపక్షం కూడా అద్భుతమైనటువంటి ఆనందయోగాలను కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.